విశాఖజిల్లా పెందుర్తి భారతరత్న రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు డుంబారి రామారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం పెందుర్తి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ సేవా సమితి కమిటీ సభ్యులు పూలమాల వేసి జయంతి వారోత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డుంబారి రామారావు మాట్లాడుతూ యావత్ భారతదేశంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిరస్మరణీయుడిగా నిలిచారని, ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రజలందరూ నడుచుకోవాలని ఆయన తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి 133వ జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వర్గానికి కూడా ఆయన ఒక ఓటు కల్పించారు. ప్రపంచ మేధావిగా ఆయన పేరు పొందారు. ఈ ప్రపంచ మేధావి పేరు పొందిన మహానుభావుడికి ఈరోజు ప్రపంచం అంతా, భారతదేశం అంతా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఓటు హక్కు వల్లే ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ అన్ని కులాలకు కూడా ఓటు హక్కు కల్పించారు కాబట్టి, రాజ్యాధికారం వెళ్తున్నారు కాబట్టి ఈరోజు ప్రపంచమంతా ఆయనకి నివాళులు అర్పిస్తున్నారు. అంబేద్కర్ భారతదేశంలో ఈరోజు నరేంద్ర మోడీ కూడా ఎవరైతే రేపు రాజ్యాంగాన్ని రద్దు చేస్తున్నారో పరిపాలించే పాలకులు కూడా ఆ పాలకులు బుద్ధి తెచ్చుకొని రాజ్యాంగం రాసిన రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనుకొని, ఎందుకంటే ప్రపంచంలో ఎవరు రాయలేటువంటి రాజ్యాంగం రాశారు కాబట్టి ఆయన కుటుంబాన్నే కోల్పోయాడు, ఆయన జీవితమే కోల్పోయింది. అలాంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే సాటి చేయలేని అంబేద్కర్ మహానుభావుడు ఉన్నాడు అనుకొని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి అందరికీ కూడా ఆయన ఒక ఆశాజ్యోతి కాబట్టి రిజర్వేషన్లు కల్పించారు కాబట్టి మాలో కొంతమంది తొత్తులు ఉన్నారు. ఆ తొత్తులు కూడా ఆ తొత్తులకి నివాళులు అర్పించడానికి చేతకాక వాళ్ళు ఎంప్లాయర్స్ అయ్యి కూడా జాతికి న్యాయం చేయకుండా ఉంటున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా తెలుసుకొని మెలకువగా ఉండాలనుకొని తెలియజేస్తూ ఈ పెందుర్తి ఎంపీడీ ఆఫీసి నేను పెందుర్తి అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షుడు. నా పేరు డుంబారి రామారావు. మేము ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు కానీ, వికలాంగులు కానీ, డెఫ్ అండ్ డంబ్ కానీ వాళ్ళకి అందరికీ కూడా మేము సోషల్ సర్వీస్ ద్వారా మేము సేవలు అందిస్తున్నాం. మా సేవలు నిరంతరము కొనసాగుతున్నాయి. మరి మీకు ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా వారు, ప్రింట్ మీడియా వాళ్ళు కూడా మా సేవలను గుర్తించి మమ్మల్ని గుర్తించుకుని దినదినం కూడా వాళ్ళు మాకు హైలైట్ చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రాంతంలో ఉన్న దళితులకు కూడా జైభీములు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దళితులు దళితులకు శత్రువులు అవ్వకుండా దళితులంతా ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించగలం అనుకొని మనం కృషితో వెళ్ళాలి. ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టాలని, ఒక ఫ్లెక్సీ పెట్టాలని, ఒక నివాళులు అర్పించాలని, కార్యక్రమం చేయాలని దళితులంతా ఒక ఐక్యతగా ఉంటే మంచిది, ఏదైనా చేయగలం అనుకొని నేను విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ కూడి వచ్చిన అందరికి కూడా, దళిత రత్నాలకు అందరికి కూడా పేరు పేరున పేరు పేరున జైభీములు తెలియజేస్తూ చాలా తీసుకుంటాం.
అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి జరుపుకోవడం జరుగుతుంది పెందుర్తి మండలంలో. మరి మేము ఇక్కడ మా మేమంతా కలిసి ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆయన్ని మేము ఈ విధంగా మా యొక్క హక్కుల్ని ఎలా తెలియపరచుకోవాలో తెలియక ఆయన రుణం మేము తీర్చుకోలేనిది. ఇప్పుడు మేము అనుభవిస్తున్న ప్రతి ఒక్క ఓటు హక్కు అయినా, మేము చదువుకున్నదైనా సరే, మేము ఏదైనా సరే ఇంత మంచిగా అందరిలో మాట్లాడుతున్నాం, తిరుగుతున్నాం. తక్కువ కులస్తులను చూస్తున్న వారందరికీ అంబేద్కర్ కాదు, కానీ ప్రతి ఒక్కరు రాజకీయ నాయకుల నుంచి చిన్న స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క వాడలో అసలు అంబేద్కర్ విగ్రహం ఉండాలి. కానీ అంబేద్కర్ని ఒక మురికి వాడలకు మాత్రమే పరిమితం చేశారు ఈరోజు. కానీ ప్రతి ఒక్క అధికారులు కానీ ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్న ప్రతి పదవిని కానీ ప్రతి చదువుని కానీ ఏదైనా సరే ఇప్పుడు మనం ఒక గుర్తింపు పొందుతున్నాము సమాజంలో అంటే అది కేవలం ఒక అంబేద్కర్ మహానుభావుడు దయవల్లే. ఈ రోజు కూడా నేను ఈ విధంగా మాట్లాడి ఒక స్థాయిలో ఉన్నానంటే అది కేవలం అంబేద్కర్ మహానుభావుడు దయవల్లే. Thank.